రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమానికి అధిక ప్రాధాన్యం కల్పిస్తుందని రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని స్వరూప్ గార్డెన్స్లో సోమవారం నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యేలు చింతకుంట విజయ రమణారావు, మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళలకు అధిక ప్రాధాన్యతను కల్పిస్తూ ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. మహిళలకు ఉచితంగా బస్సు రవాణా కల్పిస్తే ప్రతిపక్షాలు తట్టుకోలేకపోతున్నాయని, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, వీరికి జూబ్లీహిల్స్ మహిళలు కర్రు కాల్చివాత పెట్టారని మంత్రి తెలిపారు. గత 10 సంవత్సరాల పాలనలో ఎప్పుడైనా వడ్డీ లేని రుణాలు అందించాలని ఆలోచన పాలకులకు రాలేదని, మన ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో 1,00,000 కోట్ల రూపాయలు బ్యాంకు లింకేజ్ ద్వారా వడ్డీ లేకుండా మహిళా సంఘాలకు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో మొదటి ఏడాది వడ్డీ లేని రుణాలు కింద 9 కోట్ల రూపాయలు విడుదల చేశామని, ప్రస్తుత సంవత్సరం మరో 10 కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నామని అన్నారు. 2047 తెలంగాణ రైజింగ్ పాలసీలో భాగంగా మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ కోటీశ్వర్లను చేసేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. మహిళలకు ప్రత్యేకంగా పారిశ్రామిక వాడలలో భూముల కేటాయింపుకు ఆలోచన చేస్తున్నామని అన్నారు. పేద కుటుంబంలోని మహిళలు ఇబ్బందులు పడవద్దని 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తున్నామని అన్నారు. ఆర్థిక వ్యవస్థను బాగు చేస్తూ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తామని మంత్రి తెలిపారు. రాష్ట్రంలోనే మహిళలకు సారె అందించాలని లక్ష్యంతో నాణ్యమైన చీరలను పంపిణీ చేస్తున్నామని అన్నారు. రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి చీరల పంపిణీ చేస్తామని అన్నారు. పట్టణ ప్రాంతంలోని మహిళలకు వచ్చే సంవత్సరం మహిళా దినోత్సవం సందర్భంగా చీరల పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సోదరి వాళ్ళందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం వారికి అందిస్తా ఉంది. ఇది సరిగ్గా జరగటం లేదు, దీన్ని ఆపు చేయాలని పదే పదే చెప్తూ పోయిన టీఆర్ఎస్ వాళ్ళు. మేము చెప్పాం, మా మహిళా సోదరి వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు ఆ అక్కలకి, ఆ చెల్లెలకి ఆర్టీసీ బస్సుల ద్వారా మేము ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తే మీకెందుకు ఇబ్బంది పడతా ఉన్నారు? నవంబర్ 11 మొన్న జరిగిన ఎన్నికల్లో మీకు ఫలితం చూపెడతారని ఆ రోజు చెప్పారు. జూబ్లీ హిల్స్ కు సంబంధించిన మా సోదరి వాళ్ళు పెద్ద ఎత్తున ముందుకొచ్చి మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించారు. ఇదే దానికి జవాబు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో వడ్డీ లేని రుణాలు మీకు ఒక్కరికైనా అందినాయని అడుగుతా ఉన్నా. 9.5 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలకు సంబంధించి మీ పరంగా బ్యాంకులకు ప్రభుత్వ పరంగా ఇవ్వడం జరిగింది. ఎవరికైతే పారిశ్రామికవేత్తగా స్వయం ఉపాధి చేసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నారు సోదరిమని కోటీశ్వరులు చేయాలనే ఒక ఆలోచన పెట్టుకొని బ్యాంకు లింకేజీలు కానీ, దాని తదుపరి పరిశ్రమలకు సంబంధించిన పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేసుకొని వారికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన అస్తవ్యస్తంగా వదిలిపెట్టి పోయి దారిలో పెట్టి మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయబోతాం. ఈరోజు నాణ్యమైన చీరలు ఇవ్వాలి. చీరల పంపిణీ కార్యక్రమం అంటే ఈరోజు ప్రభుత్వం తన ఆడపడుచులు తన ఇంటికి వస్తే ఉన్న ఆడపడుచులకు సారే ఇస్తున్నట్టు అంతే. ఎవరైతే రేషన్ కార్డుదారులు పేర్లు ఉంటాయో 18 సంవత్సరాలు పై చిలుకున్న ఆ సోదరునికి చీరలందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న సోదరులకు ఇస్తా ఉన్నాం. అవి కూడా కొద్ది రోజుల్లోనే వారికి కూడా పట్టణ ప్రాంతంలో ఉంటున్న ఆ సోదరులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రతిపక్షాలు 10 సంవత్సరాల నుండి చేయలేని పని మేము చేస్తా ఉన్నప్పుడు, ఒకటి తర్వాత ఒకటి ముందుకు తీసుకెళ్తా ఉన్నప్పుడు ఓర్వలేక ఈ అన్నిటి విషయంలో ఎక్కడో అడ్డుకోవాలని చేస్తా ఉన్న ప్రయత్నాన్ని తప్పకుండా మీ అందరి ప్రేమ అభిమానంతో వారిని అడ్డుకుంటాం. తప్పకుండా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం, వారి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ కూడా ఎవరు అడ్డుకున్నా ఆగేది లేదు. మేము ఇచ్చిన మాట మేరకు ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి ఏ పేదవాడికి కూడా ప్రైవేట్ ఆసుపత్రి పోయినా మరి వారికి సంబంధించి చికిత్సకు సంబంధించిన ఖర్చు భారం వారి పైన పడొద్దనే ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు పెంచడం కూడా జరిగింది. పాఠశాలలకు సంబంధించిన, పాఠశాల వ్యవస్థకు సంబంధించిన, మరి విద్యా వ్యవస్థకు సంబంధించిన మౌలిక సదుపాయాల విషయంలో ఈ 2 సంవత్సరాల నుంచి మార్పు తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇంకో 2 సంవత్సరాల్లో మీరు ఇప్పుడు చూస్తున్న పాఠశాల ఏ విధంగా ఉంది, 2 సంవత్సరాల కాలం లోపల ఈ మార్పు చేపట్టి ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి పాఠశాలకు సంబంధించిన మార్పు చూపెట్టే మళ్ళా మీ దగ్గరికి వస్తామని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం.